కాదు దుగించిన ఎంత నలుపు ఉందో నీ వెనక అంత ఉన్నాయి ముందు వాటిని కడుక్కో నువ్వు వచ్చి కావలలో వచ్చి పునీతుడైన కావ్య కృష్ణారెడ్డిని నువ్వు కడగాల్సిన అవసరంలో కావలి ప్రజలు నన్ను కడిగి ఆని తయారు చేశారు ఈ రోజు నిజాయితీకి మారుపేరుగా అవినీతికి దూరంగా ఈ రోజు ఉన్న నిప్పు లాంటి కావ్య గురించి నువ్వేమీ మాట్లాడబల్లే నీ గురించి ముందు నువ్వు ప్రక్షాళన చేసుకున్నాయినా నీ యొక్క ఆస్తులు ఎలా పెరిగినవి అన్నీ ఉన్నాయి నువ్వంటూ నా జోలికి స్టార్ట్ చేస్తే కృష్ణపట్నం పోర్టు దగ్గర టోల్ గేట్ ఖాండించి ప్రభుత్వం ఓ పోయే రోజున రైతుల పూట దొంగ సంతకాలు పెట్టించుకొని భూములు కొట్టేసిన ఖండించి అన్ని భోగాతాలు బయటికి తీయడానికి సిద్ధంగా ఉన్నా కానీ నువ్వు పరిధి దాటి కావలికి వస్తే కావలి నీకు బుద్ధి చెప్పడానికి ఎప్పుడు కూడా స్వాగతిస్తానే ఉంది కాబట్టి ఇంకొకసారి నా గురించి మాట్లాడేటప్పుడు ఆలోచించుకొని మాట్లాడు నువ్వా దొంగతనం నీదే మనుషులు చంపింది నువ్వే మానభంగాలు దియే ఉండాల్సిన లక్షణాలు నువ్వు ఆఖరికి నువ్వు మంత్రి అయ్యేటప్పుడు కోర్టులో దొంగలాగా ముసుకేసుకుపోయి కోర్టులో కొన్ని వందల కేసులకు సంబంధించిన సెల్ ఫోన్లు ఉన్నాయి వందల కేసులకు సంబంధించిన ఫైల్స్ ఉంటాయి ఎక్కడ ఏ లేకపోతే నీ ఫైల్ ఉంటుంది ఎత్తికి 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 ఆఖరి నీ ఫైలే దొంగతనం చేసుకుని దొంగల మీద నెట్టిన దొంగతన బుద్ధుని నువ్వు నా గురించి మాట్లాడతావా నీకు ఏ అధికారం ఉంది నీకు నీకేం మాట్లాడడానికి కాబట్టి నీది నువ్వు చూసుకుంటే బాగుంటుంది నీ ప్రతాప్ రెడ్డి బెయిల్ మీద వచ్చినప్పుడు రానాయన నువ్వు ఆయన ఇద్దరం పోదాం ఆయన కూడా తీసుకురా ప్రతి దాంట్లో నేను నీ మిత్రుడు అవినీతి చూపించకపోతే నేను రాజీనామా చేయడానికి కూడా సిద్ధం అవుతా మీరు ఇద్దరు కూడా నా కాళ్ళు పట్టుకుని మేము రాజకీయాలు వదిలేస్తామని మీరు చెప్పగల దమ్ము మీకు ఉందా అని కూడా అడుగుతున్నా మీరా నన్ను మాట్లాడేది అయ్యా రెడ్డి గారు నిన్ను ఎమ్మెల్సీగా ప్రజలు గెలిపించుకొని ఎడ్యుకేషన్ అదే అదేవిధంగా లెక్చరర్ అంటే టీచర్స్కి సంబంధించి గ్రాడ్యుయేట్ విద్యార్థులు అందరూ కలిసి ఓట్లు వేసారు నాయన నువ్వు చదువుల తల్లికి ప్రతినిధిగా పనిచేసేటువంటి వ్యక్తి కొంచెం సంస్కారంగా మాట్లాడితే చాలా బాగుంటుంది నీ ఇన్స్టిట్యూషన్స్ అన్నీ ఏ స్టేజ్లో ఉన్నాయని నీకు తెలియదు నాయన ఇంకొకరి జీవితాల్లో ఏలు పెట్టే ముందు నీ జీవితం ఏందో నీ కథ ఏందో నీ ఆస్తుల విషయాలు ఏందో నీ కాలేజీలో జరిగిన ఆడపిల్లల మానభంగాలు ఏందో నీకు గుర్తు మర్చిపోయాను ఆయన నువ్వు నువ్వు టెన్త్ క్లాస్ పేపర్లు ఇంటర్మీడియట్ పేపర్లు లీక్ అయిన కేసులో ముద్దాయిలుగా ఉన్న విషయం నువ్వు మర్చిపోయావు నాయన ఈరోజు నీ దగ్గర ఉన్నటువంటి రౌడీ షేటర్ల చేత నా మీద మాట్లాడింది కాదు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు మాట్లాడు నా గురించి బతుకు తెరువు కోసం నీ దగ్గర పనిచేసే పద్దెనిమిది వేల జీతకాల చేత కాదు మాట్లాడించడం ఆ విధంగా మాట్లాడితే నా కావలలో రెండు లక్షల నలభై మూడు వేల మంది నీ గురించి మాట్లాడతారు రెండు లక్షల నలభై మూడు ఓటర్లను మాట్లాడతారు అది కావలి కావ్యకృష్ణ కెపాసిటీ అని కూడా సందర్భంగా చంద్రశేఖరరెడ్డికి తెలియజేస్తూ విఘ్నేత గల కావలి ఈ ఈరోజు కావాలని ప్రశాంతంగా ఉంచాలని ప్రయత్నం చేస్తున్నా ఈ ప్రయత్నంలో ఈ రోజున గంజాయి లేకుండా చేశాం ఎక్కడ వ్యాపారస్తులకు ఎటువంటి ఆటంకాలు జరగకుండా చూస్తున్నాం కానీ కావలికొచ్చి ఎక్కడో ఉన్నటువంటి వ్యక్తులు కావల మీద పడి కావులను విధ్వంసం చేయాలని ప్రయత్నం చేస్తున్నారు దయించి అప్రమత్తంగా ఉండండి ఏ ఒక్క విఘాతం కలగకుండా చూడటానికి కావ్య కృష్ణారెడ్డి ఎప్పుడు ఎమ్మెల్యేగా మీకు అండగానే ఉంటాడు కానీ దొంగల బారి నుంచి కాపాడుకునే క్రమంలో మీరు కూడా నాకు అండగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది అని ఈ సందర్భంగా కావలి ప్రజానికానికి కూడా తెలియజేస్తున్నా